Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు. అలాగే నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. చూశారు కదా, గోడ అయితే ఎంత కంగాలుగా కనిపిస్తుందో మీకు అర్థమయ్యే ఉంటుంది. దీనికి కారణం ఏంటో అని, ఎవరు అని మీకు అర్థమయ్యే ఉంటుంది. దీనికి కావలసిన వస్తువులు ఏంటంటే సర్ఫ్, కోల్గేట్ పేస్ట్, వెనిగర్, మనం వాడే బ్రష్. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. లైక్ మాత్రం చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ అండి, లైక్ అయితే చేయండి. వీడియో చూస్తున్న వారందరూ కూడా ఈ మూడింటిని అయితే బాగా కలుపుకోవాలి. చూసారు కదా, గోడ అయితే ఎంత కంగాలుగా అయితే కనిపిస్తుంది. మా అబ్బాయి అయితే వాడికి ఎంత చెప్పినా వినడు, గోడల మీదే గీస్తూ ఉంటాడు. బుక్ తీసి రాయిరా అంటే రాయడు, గోడల మీదే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఈ మరకలపై కొంచెం లిక్విడ్ వేస్తూ బ్రష్తో రఫ్ చేస్తూ ఉండండి. రిజల్ట్ అయితే మీకైతే కనిపిస్తుంది. వీడియో మాత్రం చివరి దాకా చూడండి, మీకే అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారా? వారు కూడా ఇలానే గోడలపై గీసిస్తూ ఉంటున్నారా? అలాంటప్పుడైతే పెన్ మరకలు కానీ పెన్సిల్ మరకలు కానీ స్కెచ్తో గీసిస్తూ ఉంటారు కదా, అలాంటి వారికైతే ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. చూడండి, అలా బ్రష్తో అయితే రఫ్ చేస్తూ ఉండాలి, లిక్విడ్ కొంచెం వేస్తూ వేస్తూ. చూడండి, రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది కదా. పైన అయితే చూడండి అలా కొంచెం కనిపిస్తుంది కదా. అద్దింట్లో ఉండే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వారు పిల్లలు గోడలపై ఏదేదో గీసిస్తూ ఉంటారు కదా, వారి కంగాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికైతే ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ముందు ఎలా రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. మీకు అలా రఫ్ చేస్తూ ఉంటున్నాను నేనైతే. చూడండి, పెన్ మరకలు కానీ పెన్సిల్ మరకలు కానీ అయితే ఎలా పోతున్నాయి. కాకపోతే మా అబ్బాయి అయితే కలర్ కలర్ స్కెచ్లతో గీసిస్తుంటున్నాడు. ఆ మరకలే కొంచెం వదలవు అంతే, మిగతా గీతలు అయితే పోతున్నాయి. కలర్ స్కెచ్ కదా, నేనైతే గట్టిగా రఫ్ చేశాను. అక్కడక్కడ కొంచెం అయితే ఆ కలర్ స్కెచ్ కనిపిస్తుంది, మిగతా గీతలు అయితే పోయాయి. చూడండి ఎంత చక్కగా నీట్గా అయితే రఫ్లా అయిపోతుంది. మీ దగ్గర ఏదైనా ఉతికిన క్లాత్ అయినా ఉంటే అలా తుడుస్తూ ఉండండి. కొంచెం తడిగుడ్డ పెట్టి నీట్గా అలా తుడిస్తే చూడండి, ముందు ముందుగా బిఫోర్ ఆఫ్టర్ చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది కదా. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవారింట్లో అయితే ఈ రెమెడీ మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూడండి, గీతలైతే పోయాయి. అలా తడిగుడ్డతో కొంచెం అలా నీట్గా తుడుస్తూ ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తుంది బిఫోర్ ఆఫ్టర్. Thank you.